అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులందరికీ షేర్ చేయండి. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈరోజు మీరు చాలా బిజీగా ఉంటారు. మీ బాస్ మీకు పెద్ద బాధ్యతను అప్పగించవచ్చు. మీ కుటుంబ సభ్యులు మీ పట్ల సంతోషంగా ఉంటారు. వివాహితర సంబంధాలకు దూరంగా ఉండండి. ప్రభావవంతమైన వ్యక్తుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. మీరు షేర్ మార్కెట్ ద్వారా డబ్బు సంపాదించవచ్చు. కుటుంబం మరియు వ్యాపార వ్యవస్థలను మెరుగుపరచడానికి చేసే ప్రయత్నాలు అనుకూలమైన ఫలితాలను ఇస్తాయి. కొంత సమయం కొత్త కార్యకలాపాలు మరియు సమాచార విషయాలను నేర్చుకోవడంలో కూడా గడుపుతారు. దీనివల్ల మీ వ్యక్తిత్వం కూడా మెరుగుపడుతుంది. ప్రతికూల ఆలోచనలు మరియు నిరాశను ఆక్రమించకుండా ఉండండి. మీలో అవగాహన తెచ్చుకోండి. తొందరపడి భావోద్వేగపరంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. ఖరీదైన ఎలక్ట్రానిక్ పరికరాన్ని విచ్ఛిన్నం చేయడం వల్ల పెద్ద ఖర్చులు ఏర్పడతాయి. యువత తమ లక్ష్యాల వైపు దృష్టి పెట్టాలి. వ్యాపారంలో సవాళ్లు ఎదురవుతాయి. సహోద్యోగుల మద్దతు మీ ఉత్సాహాన్ని పెంచుతుంది. ఆర్థిక విషయాలకు సంబంధించిన ఏదైనా నిర్ణయం జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత తీసుకోండి. మీ పనికి సంబంధించిన గోప్యతను పూర్తిగా కాపాడుకోండి. మీ పనికి సంబంధించిన దిగుమతి ఎగుమతి సంబంధిత వ్యాపారంలో లాభం ఉంటుంది. కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రేమ సంబంధాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ కార్యకలాపాలు బహిరంగంగా మారవచ్చు. గ్యాస్ మరియు ఆమ్లత్వం వంటి సమస్యల కారణంగా మీ దినచర్య కొంచెం చెదిరిపోతుంది. వేయించిన మరియు కడుపు ఉబ్బరం కలిగించే ఆహారాలను నివారించండి. మీరు చేపట్టిన పనుల్లో విజయం సిద్ధిస్తుంది. సాహసోపేతమైన నిర్ణయాలతో లాభదాయకమైన ఫలితాలు అందుకుంటారు. వృధా ఖర్చులు నివారిస్తే మంచిది. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. ఈ రాశి వాళ్ళు కొంతమంది సుదీర్ఘ ప్రయాణం చేయవచ్చు. మీ ప్రయాణం విజయవంతమవుతుంది. మీరు మీ మనసులో కొంత పని కోసం ప్రణాళికలను రూపొందించవచ్చు. దీనిలో మీకు ఆర్థికంగా గొప్ప సహాయం లభిస్తుంది. ఈరోజు కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరు పెట్టుబడి రంగంలో లాభాలను పొందుతారు. సామాజిక రంగంలో మీ స్థాయి పెరుగుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలమైన రోజు కానుంది. వ్యక్తిగత పని కూడా కుటుంబ సభ్యుల సహాయంతో చాలా వరకు పూర్తవుతుంది. రాజకీయ రంగానికి సంబంధించిన వ్యక్తులు మంచి స్థానాన్ని పొందవచ్చు. ఈ రాశి వ్యక్తులు వ్యక్తిగత సంబంధాల విషయంలో కొంత ప్రారంభంలో కొంత నిరాశను అనుభవిస్తారు. వివాహితులకు ఈరోజు సాధారణంగా ఉంటుంది. మీరు రోజు చివరిలో కొంత అదనపు ఆదాయాన్ని ఆశించాలి. మీరు రియల్ ఎస్టేట్ కొనడానికి ప్లాన్ చేసుకోవచ్చు. చిన్న వ్యాపారులు ఆశించిన లాభాలను పొందుతారు. ఉద్యోగంలో కొత్త అవకాశాల కారణంగా మీరు కొత్త ప్రదేశానికి వెళ్లాలని నిర్ణయించుకోవచ్చు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. శుభవార్తలు వింటారు. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. నూతన వస్తు ఆభరణాలు ఖరీదు చేస్తారు. ముఖ్యమైన కార్యాలు పూర్తవుతాయి. ఈ రాశి వారికి ఉద్యోగాలు చాలా అధికంగా ఉంటాయి. నూతన వ్యక్తులతో, వ్యాపార భాగస్వాములతో ఆర్థికపరమైన విషయాల్లో ఘర్షణాత్మకమైన పరిస్థితులు రాకుండా చూసుకోండి. అప్పుడే మీ బంధాలు బలపడతాయి. తగిన గుర్తింపు, గౌరవం ఉంటాయి. ఇంతకుముందు వచ్చిన వ్యక్తుల దగ్గర నుండి రావాల్సిన ధనాన్ని కొంతమేర అందుకుంటారు. ఆకస్మికమైన ఆధ్యాత్మికమైన ఖర్చులు, డొనేషన్లు, చారిటబుల్ ట్రస్ట్ విషయంలో శుభకార్యాల నిమిత్తం అధికంగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యంగా పనులు వాయిదా ఆటంకాలు చికాకును కలిగిస్తాయి. మానసిక ప్రశాంతత తగ్గుతుంది. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి చాలా బాగుంది. కానీ మీ యొక్క ఎదుగుదలను చూసి మీ కుటుంబంలోని ఒకరు మీ మీద చెడు చేస్తున్నారు. దీనివల్ల మీకు జరిగే పనులు ఆగిపోతాయి. వచ్చే డబ్బు ఆగిపోతుంది. ఒకవేళ డబ్బు వచ్చినా కానీ అది ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతుంది. చిన్న చిన్న విషయాలకు గొడవలు జరుగుతూ ఉండవచ్చు. మీ ఆరోగ్యంలో తరచూ ఏదో ఒక సమస్య వస్తూ ఉండవచ్చు. మీరు ఎప్పుడు చూసినా నీరసంగా, సోమర్తనంగా ఉంటారు. మీకు కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఎక్కువగా ఉంటాయి. ఆదివారం వస్తుందంటే చాలు కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఎక్కువగా ఉంటాయి. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి కొన్ని సమస్యలతో నిండి ఉంది. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 5, అదృష్ట రంగు వచ్చేసి పసుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.